ప్రతి మనిషికి సమాజం ఎంతో సేవ చేస్తోందని, అటువంటి సమాజానికి సేవ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పేదరికాన్ని రూపుమాపేందుకు ప్రతిష్టాత్మకంగా P4 కార్యక్రమం చేపట్టింది. పేద కుటుంబాలు పేదరికంలో మగ్గుతున్నాయని, అటువంటి పేదరికంపై యుద్ధం చేసి ఆ కుటుంబాలను బంగారు కుటుంబాలుగా మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. గ్రామాలు, పట్టణాలలో నివాసం ఉంటున్న ధనవంతులు, ఉద్యోగులు, ఉన్నత వర్గాలకు చెందిన వారు కొన్ని పేద కుటుంబాలను దత్తత తీసుకుని అభివృద్ధి వెలుగులు నింపడానికి మార్గదర్శి బంగారు కుటుంబం పేరుతో కార్యక్రమాలను విస్తృతంగా చేపట్టింది. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి బండి ఆత్మకూరు మండలం నెమల్లకుంట చెంచుగూడెంను దత్తత తీసుకున్నారు. కలెక్టర్ రాజకుమారి నెమల్లకుంట చెంచుగూడెంను శుక్రవారం సందర్శించారు. చెంచుగూడెంలోని P4 కుటుంబాలకు రెడ్ క్రాస్ సంస్థ వారు గృహోపకరణాలు అందించారు. 60 కుటుంబాలకు వస్తువులు, దోమతెరలు, దుప్పట్లు, టార్చ్ లైట్లు పంపిణీ చేశారు. చెంచులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని కోరారు. వర్షాకాలం సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా పారిశుద్ధ్యం పాటించాలని కోరారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ సంస్థ సభ్యులు దస్తగిరి, ఐటీడీఏ పీడీ వెంకట శివ ప్రసాద్ పలువురు పాల్గొన్నారు.
ఎన్నో మండలాల్లో చెంచు గ్రామాలను విజిట్ చేయడం జరిగింది. ఈ గ్రామానికి రావడం మొట్టమొదటిసారి. గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సమాజం మనకు ఎంతో ఇచ్చింది కాబట్టి ఈ స్థాయిలో ఉన్నాము, ఖచ్చితంగా తిరిగి ఆ సమాజానికి ఏదో ఒక రూపంలో సేవ చేయాలి అన్న ఆలోచనతో మార్గదర్శి బంగారు కుటుంబం అన్న కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. సొసైటీలో మంచి ఉన్నత స్థానంలో ఉన్న వాళ్ళందరూ కూడా మనకి అవసరమైన కుటుంబాల్ని దత్తత తీసుకుని డబ్బు రూపంలోనే కాదు, మాట రూపంలో సహాయం చేయొచ్చు. లేదు మీకు ఏదన్నా ఒక వృత్తి నైపుణ్యం కావాలి అంటే ఇప్పుడు మీకు మంచి జూట్ బ్యాగ్స్ అల్లడం, లేదు అంటే కేన్ ఫర్నిచర్ లాంటివి తయారు చేయడం, ఇక్కడ మీకు అనుగుణంగా మీకు దొరికిన వనరులతోనే ఏదైనా మంచి ఆర్టికల్స్ తయారు చేయడము, ఏదైనా ఒక స్కిల్, టైలరింగ్ నేర్చుకోవడం, ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవడం, తేనె ఎక్స్ట్రాక్ట్ చేయడం నేర్చుకోవడం, ఏదన్నా కావచ్చు. స్కిల్ డెవలప్మెంట్లోనే మీకు సపోర్ట్ ఇవ్వచ్చు. లేదు చిన్న చిన్న వ్యాపారాలు లాంటివి చేసుకుంటాము అంటే బ్యాంక్ లోన్స్ ఇచ్చి సపోర్ట్ ఇవ్వచ్చు. లేదు ఫైనాన్షియల్గా పిల్లల చదువుల గురించి, ఆరోగ్య పరిస్థితి గురించి ఏదైనా అవసరం కావాలి అంటే డబ్బు రూపంలో సహాయం చేయొచ్చు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.